హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక మంచి గుత్తి వంకాయ కూర చేసుకుందాము. ఎలాంటి స్పైసెస్ ఉండవు, చాలా బాగుంటుంది ఇది. దీనికి మామూలుగా నేను ఇలాంటి వంకాయలు దొరికాయి కాబట్టి తీసుకున్నాను, అవి కూడా అవసరం లేదు మనకి. రౌండ్ వంకాయలు ఉంటాయి కదా, అవి కూడా తీసుకొని చేసుకోవచ్చు. మనం ఎప్పుడూ తీసుకుంటాం కదా, అలాంటివి తీసుకోవచ్చు. తర్వాత దీనికి మనము ఒక మంచి దాంట్లో కూరటానికి ఒక పేస్ట్ తయారు చేసుకుంటాము. దానికి ఫస్ట్ ఉల్లిపాయలని రఫ్గా చాప్ చేసుకోవాలి. అవి మరీ సన్నగా అవసరం లేదు, మామూలుగా కట్ చేసుకోవచ్చు. చేసుకొని కళాయి పెట్టుకొని నూనె వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఈ ఉల్లిపాయలను వేసి వేయించుకోవాలి. బాగా వేయించుకోవాల్సిన అవసరం లేదు, ఒక మధ్య రకంగా వేయించుకుంటే చాలు. వేయించుకునేటప్పుడే ఇందులో కావాలి అంటే వెల్లుల్లి వేసుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళు. తినని వాళ్ళు దాన్ని అవాయిడ్ చేయొచ్చు. ఫస్ట్ అయితే పసుపు వేస్తాం కదా, పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని తర్వాత కొన్ని వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్నాక ఇందులోనే మనము సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఈ ఉల్లిపాయతో పాటు వాటిని కూడా కొంచెం వేయించుకోవాలి. కారము అది మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, కారం కానీ ఉప్పు కానీ. కావాలి అంటే జస్ట్ ఒక రెండు రెక్కలు చింతపండు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మెంతి పౌడరు. మెంతి పౌడరు ఒక క్వార్టర్ స్పూన్ వేసుకోవచ్చు, అంటే ఒక రెండు చిటికెలు వేసుకోవచ్చు, లేకుంటే ఒక క్వార్టర్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ మాత్రం వేసుకోకూడదు, చేదవుతుంది. వేసుకొని వీటన్నిటిని కలిపి కొంచెం సేపు వేయించుకుంటే చాలు, మరీ బాగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇవి వేసుకొని చల్లార్చినాక మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు మరీ క్రీమీగా పట్టుకోకుండా కొంచెం బరక బరకగా ఉండేలాగా చూసుకోవాలి. మంచి సైడ్ డిష్ ఇది, సాంబార్కి కానీ పప్పుకి కానీ రసంకి అలాంటి వాటికి ఇది చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో మనము లవంగా, ఇలాచి, దాల్చిన అలాంటివి ఏమీ వేసుకోం కాబట్టి పిల్లలు కానీ ఎవరు కానీ కారం తినని వాళ్ళు కూడా దీన్ని హాయిగా తీసుకోవచ్చు. చూడండి, నేను పేస్ట్ మామూలుగా చేసుకున్నాను, మరి మెత్తగా చేసుకోలేదన్నమాట. తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని మనము వంకాయలని స్లిట్ చేసుకుందాము. అంటే నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి వంకాయలని. మామూలుగా మనము గుత్తి వంకాయ ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి దీన్ని కూడా.
ఒకసారి నాలుగు భాగాలుగా చేసుకొని ఒకసారి లోపట చూసుకోవాలి. పుచ్చులు ఉంటాయి కదా, అవి తీసేసుకుంటాం కదా మనము, కాబట్టి ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఈ వంకాయ మాత్రం చాలా బాగుంది. ఎప్పుడు ఇలాంటి చిన్న సైజు ఇలా రాలేదు సన్నవి, నాకు తెలిసి పొడుగ్గా వస్తాయి కదా, ఇవి బాగున్నాయి. తర్వాత కళాయి పెట్టి నూనె వేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది దీనికి. నూనె వేసుకొని అందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మనం చేసుకుంటాం కదా పేస్ట్, వాటిని వంకాయల్లో పెట్టేసి నూనెలో వేసేయటమే. వేసిన వెంటనే మీకు మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే మనం మెంతి పౌడరు, ధనియాల పొడి వేస్తాం కదా, మంచి వాసన వస్తుంది. తర్వాత మూత పెట్టుకొని సిమ్ పెట్టి దీన్ని మగ్గించుకోవటమే, చాలా తొందరగా అయిపోతుంది. తర్వాత పేస్ట్ మనకేమన్నా మిగిలితే అందులో వేసుకొని కొంచెం వాటర్ కావాలి అంటే కొంచెం, చాలా కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సేపు సిమ్ పెట్టుకొని ఉంచుకుంటే అదంతా దగ్గరికి అయ్యి నూనె వస్తుంది, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.